హలో అండి, welcome to my channel. ఈరోజైతే ఎల్పిటి మార్కెట్లో మహేష్ సిల్క్స్లో అయితే ఉన్నామండి. మనకి మహేష్ గారు చాలా మంచి శారీస్ చూపించడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. చాలా ఫ్యాన్సీలో వచ్చాయి. మనకి లాస్ట్ వీడియోలో కూడా చూసాం కదా, ఫ్యాన్సీ శారీస్ పట్టులో వచ్చాయన్నమాట. మనకి ఫ్యాన్సీ లుక్ ఉండాలి, పట్టులో కావాలి అంటే ఇవి బెస్ట్ ఆప్షన్ అనమాట అండి. మనకి ఇది వచ్చేసి వాయిలెట్ కలర్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ శారీ వచ్చేసి అయితే. మీకు ఇందులో ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you so much అండి.
హలో అండి, welcome to Mahesh silk seventeen. నేను వచ్చేసి మహేష్ పారుపల్లి. మా ఛానల్ కొత్తగా చూసారంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. మీ అందరూ చాలా మంది అడిగారు డోలాలో ప్యూర్ సీక్వెన్స్ వర్క్. సో చాలా రోజుల తర్వాత అయితే రీస్టాక్ అయింది. మంచి కంచు బార్డర్ అయితే తీసుకొచ్చాం. మంచి బూటా కూడా మనకి ఏంటంటే జెరీ వర్క్ లానే వచ్చింది. దీంట్లో కలర్స్ అయితే మనకి ఒక సిక్స్ కలర్స్ వచ్చాయి. కాకపోతే ఆల్రెడీ మా ఒక జయక్క అని ఒక ఉప్పల్ నుంచి రెగ్యులర్ వస్తాయి, వాళ్ళు తీసేసుకున్నారు. ఒక కలర్ ఇప్పుడే ఇచ్చాను, మంచి పేస్టల్ కలర్ ఇచ్చాను వాళ్ళకైతే. సో దీంట్లో మన పళ్ళు పడేది చాలా హైలైట్ ఇచ్చారండి. మనకి మంచి రిచ్ పళ్ళు ఇచ్చారు. శారీ మొత్తం మనకైతే సీక్వెన్స్ చూసుకోవచ్చు. సీక్వెన్స్ ఉంది అండ్ బూటాతో హైలైట్ అయితే ఉంది శారీ. మంచి ఫంక్షన్ కూడా అయితే ఫంక్షన్ కి అయితే వేసుకోవచ్చు. చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ అయితే చూసుకోవచ్చు. ఓవరాల్ వచ్చింది మనకి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి ఇలా ఇచ్చారండి. ప్లేన్ వచ్చేసి మనకి ఏంటంటే బార్డర్ ఉంటుంది అనమాట. స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది. దీంట్లో వచ్చేసి మన కలర్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఫైవ్ ఉన్నాయండి. ఫైవ్ కలర్స్ చూపిస్తాను. ఒకటి కాల్ తీసుకున్నా కాబట్టి ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైస్ అయితే నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. చాలా ప్యూర్ క్వాలిటీ, మీరు గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. సెకండ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వన్ అండి. థర్డ్ కలర్ కూడా మంచి ఎల్లో కలర్ షేడ్, చాలా రిచ్గా ఉంటుంది. దీనికి మనం కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు, చాలా హైలైట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఇంగ్లీష్ కలర్, ఇది కూడా చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. ఇదిగోండి, మంచి లైట్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. మనకి ఏదైనా వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. వీవింగ్, ఇది ప్రింట్ కాదు, మీరు డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. దీంట్లో వచ్చి ఇంకో వన్ మోర్ కలర్ రెడ్ అండి. రెడ్ కూడా చాలా హైలైట్ ఉంది. ఇదిగోండి, చాలా నీట్గా ఉంది లుక్ అయితే, చాలా లుక్ ఉంది. ఇట్లా మీకు ఒకసారి ఇట్లా కూడా చూపిస్తాను చూడండి. లుక్ అయితే అసలు ఎంత హెవీ లుక్ ఉంటుంది. మీరు వెయిట్ చేసుకున్నా కూడా మంచి పార్టీ వేర్కి చాలా అంటే చాలా హుందాగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు అలాగే ఇన్ని రోజులు చాలా మంది అడిగారు ఫోర్ నైన్టీ నైన్ అండి, క్రీమ్ కి పింక్ చాలా మంది అడిగారు. ఇది కూడా రీస్టాక్ అయింది. మీకు జస్ట్ లుక్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను జస్ట్ మీకోసం. తప్పకుండా నచ్చితే ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్. శారీ మాత్రం ఇలా ఉంటుంది. ఓకేనా? ఇంతటితో మాత్రం నేను వీడియో ఎండ్ చేస్తున్నాను అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching us.
చూసారు కండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా, రిచ్ లుక్లో ఉన్నాయన్నమాట. మనకి ఫ్యాన్సీ పట్టులో శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి.